హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మండే రోజు లాగా అనమాట. ఇది నేను పూజ కంప్లీట్ అయింది. ఇక్కడైతే కంప్లీట్ అయ్యే ముందు నేను చేసుకునే పని కొన్ని పనులు, ఇంటి పనులు. పొద్దున్నే అయితే ఐదు గంటలకు వాటర్ వస్తే పట్టుకొని తర్వాత ఉప్మా అయితే చేసాం. ఆయన టిఫిన్ చేసి బయటికి వెళ్ళిండు, ఆటోకి వెళ్ళిండు. తర్వాత నేనైతే ఉన్న బోల్ అన్నీ తోమేసుకొని స్టవ్ క్లీన్ చేసుకొని ఇంకా ఇక్కడైతే సింక్ క్లీన్ చేసేసిన. మళ్ళీ ఇల్లు నూకి తుడిచి ఇంకా గల్లీ మొత్తం కడిగేసి అయితే నేను ముగ్గు పెట్టేసిన. బయట అయితే రోడ్డు మీద మాది పొద్దున్నే వేసాం, అక్కడైతే వీడియో తీయలేదు. ఇదైతే మా గల్లీలో అనమాట, మా ఇంటి ముందు. ఇక్కడైతే స్నానం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే మధ్యలో అయితే నేను మొహం కడుక్కొని అయితే చాయ్ తాగినా, టిఫిన్ అయితే చేయలేదు నేను. తర్వాత అయితే పూజ కంప్లీట్ అయినాక నేనైతే ముందు రోజు పూరి ఉంటే తినేసి నేనైతే పనికి ఎక్కిన అనమాట. ఇక్కడైతే పూజ ఏంటంటే నేను గురువారం చేసిన, ఇది మండే రోజు అయితే గురువారం అమావాస్య వెళ్ళినాక అయితే నేను మళ్ళీ ఫోటోలన్నీ క్లీన్ చేసి అన్నీ సామాన్లు అంతా తోమేసుకొని నేను పూజ చేసుకుని ఉండే. రోజు చేయడానికి ట్రై చేసిన కానీ ఇప్పుడైతే నాకు అయితలేదు. నా బిడ్డ కొంచెం పెద్దగా అయినాక అయితే ట్రై చేయాలి ఇంకా రోజు చేసుకోవడానికి. ఇంతకుముందు అయితే చేసినాం కానీ ఇంక ఇప్పుడైతే వీలైతే లేదు. మా ఆయన చేయమంటే ఇంక అంత దుడుగు దుడుగు అంత ఎడదడ తొట్లు తొట్లు చేస్తే నాకైతే నచ్చదు. నేను ఇంకా చేసుకున్నప్పుడు నిమ్మలంగా చేసుకోవచ్చు అని ఆయన అయితే అడగడమే మానేసిన. ఆయన పొద్దు పొద్దున్నే లేవగానే ఆయన హడావిడి ఆయనకే ఉంటుంది. ఇంకా ఇంకా ఆయననేమంటాం అనేసి ఇంకా వేరే సపరేట్ సపరేట్ రెండు మూడు రూమ్లు ఉంటే ఇంకా అలా వండుకుంటే ఇలా చేసుకుంటారు అన్నట్టు కాదు. అలానే ఒకటే రూమ్లో అన్నీ కాబట్టి ఇంకేం చేయలేము ఇప్పుడైతే. ఇంక ఇల్లు కట్టుకుంటే తర్వాత అయితే రోజు రోజు చేసుకోవచ్చు పూజ అని చూస్తున్నా. ఇంక ఇప్పుడైతే అన్ని నా బిడ్డ చిన్నగా ఉంది కాబట్టి ఆమెనైతే తొందరగా లేపలేము, ఏం చేయలేము. ఇంకా రోజైతే పూజ చేయనీకి కాదు, కనీసం వారానికి ఒక రోజు రెండు రోజులన్నా నిమ్మలంగా పూజ చేసుకోవాలన్నట్టు. ఇంకా నా బిడ్డనైతే ఇంకా ఆమెకు తినబెట్టి పడుకోబెట్టిన. ఆమె పడుకునేసరికి తొమ్మిది అవుతుంది. రోజైతే తొమ్మిది తొమ్మిది పది మధ్యలో అయితే పడుకుంటుంది ఒకసారి. పొద్దున్నే ఆమెకు స్నానం చేపించకముందే వండబెడితే ఒకసారి అయితే ఆమెను పడుకోబెట్టి నేను ఈ పనులన్నీ చేసుకుంటా. ఆమె లేచినాక అయితే మళ్ళీ ఆమె పనులు ఆమెకి ఆమెకు చేసేటివి మళ్ళీ ఆమెకు ఉంటాయి, స్నానం చేపించడము, తినబెట్టడం అది ఇది. ఇక్కడైతే ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడైతే నేను అగరబత్తితోనే దీపాలు అయితే వెలిగిస్తున్నా. కొంతమంది అయితే అగ్గిపుల్లతో వెలిగియొద్దు అంటారు కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. అగరబత్తి తోటన్నా ఏకవత్తి తోటన్నా దీపాలు ముట్టియాలంటారు కదా, అట్లా ముట్టించిన నేనైతే. ఇక్కడైతే తులసి పూజ అయితే అయిపోయింది. అయిపోయినాక ఈ టైం పదిన్నర అట్లా అవుతుంది. నేను వంట అయితే ఏం చేయలేదు, బియ్యం కడిగి పెట్టేసి కూర్చున్నా అనమాట మిషన్ మీద. నేను ముందు రోజు పూరి ఉంటే పూరి టమాటా పచ్చడి వేసుకొని పూరి తినేసి ఇంకా నా పని స్టార్ట్ చేసిన. నా ఈ పని లాస్ట్ పీస్ అనమాట ఇది. నేను స్టార్ట్ చేసిన బండిలు పదహారు పీసుల బండిలు పొద్దున్నే స్టార్ట్ చేసింది. ఇదైతే లాస్ట్కి వచ్చింది, లాస్ట్ పీసు పదహారో పీస్ అనమాట ఇది. ఇంకా ఈ ప ఈ పదహారో పీస్ కుట్టే టైం ఎంత అయిందంటే నేను పదిన్నరకు స్టార్ట్ చేసిన చూపించి చూసిర్రు కదా, ఇప్పుడైతే మూడున్నర అవుతుంది అనమాట. మూడున్నరకి నా లాస్ట్ పీస్ అవుతుంది. ఈ మధ్యలో నువ్వేం చేసినావు లావణ్య అనుకుంటారా? మధ్యలో నా బిడ్డ లేచింది, ఆమెకు లే లేచినాక స్నానం పోసిన, స్నానం చేయించినాక తినబెట్టిన. ఆ తర్వాత మా ఆయన వచ్చిండనమాట. మా ఆయన వచ్చినాక ఆయన తినేసి ఆయన మళ్ళీ వెళ్ళిండు ఆటోకి. ఈ టైం అంతా నాకు ఎక్కువ అయిపోయింది, మస్తు మస్తు టైం పట్టింది ఇవన్నీ చేసేసరికి. మళ్ళీ నాకు ఆయన తినేసి పోయినాక మళ్ళీ ఇంకో ట్రిప్ నా బిడ్డను వండుకోబెట్టి నేను ఇంకా ఈ బండిలు అయితే కంప్లీట్ చేసిన. ఈ బండిలు కంప్లీట్ చేసేటప్పుడు చూసిరా నా కళ్ళు ఎంత నిద్ర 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 వస్తుంది. నా కళ్ళకైతే ఫుల్ తట్టుకోలేకపోతుంది. ఎట్లకెళ్ళి బండిలు కంప్లీట్ చేయాలి, అన్న వస్తే ఒక బండిలు అన్న ఇవ్వచ్చు అన్నట్టు ఫస్ట్ ఒక బండిల్ కంప్లీట్ చేయాలని నేనైతే అట్లనే కూర్చున్నా, కళ్ళు మూసుకుపోతున్నా. కానీ ఈ బండిలు అయిపోయినాక అయితే కట్టి పెట్టేసిన. కట్టి పెట్టి నేనేం చేసిన అంటే బాగా కళ్ళు మూసుకుపోతుంది, నెత్తి నొస్తుంది అనేసి మళ్ళీ నెత్తికి నూనె పెట్టుకొని జడేసుకొని చాయ్ పెట్టుకొని తాగిన. తాగి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిన ఇంకో బండిలో. ఈ ఒక్క బండిలో ఇంతసేపు ఒక పీస్ అన్నోళ్ళవని ఇంకా కుడుతున్నావు అనుకుంటుర్రా మీరు? ఈ ఒక్క పీసే నాకు మూడు నుంచి నాలుగు నిమిషాలు పడుతుంది. ఇది లాస్ట్ పీస్ అనమాట. దారం తెగుతుంది కదా, అది దారం ప్రాబ్లము, మిషన్ అయితే కాదు. మిషన్ కొత్త కొత్త మిషన్ ఇది. కొన్ని కొన్ని దారాలు అయితే పల్చగా పతలాగా ఉంటాయి, అంత పోగులు పోగులు వస్తాయి, అవైతే కట్ అయితేనే ఉంటాయి. ఒక్కొక్క దారం అయితే మంచిగా వస్తుంటుంది. ఈ మీ దారం కట్ అవ్వడైతే మిషన్ ప్రాబ్లం కాదు, దారం ప్రాబ్లము. బండిలు అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ నేను బండిలు అయితే మడత పెడుతున్నా. ఒక్కొక్క పీసు చూసినారా ఎంత బరువు ఉందో. అది చూస్తే చిన్నగానే అనిపిస్తాయి కానీ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కలిపితే ఫ్రంట్ జిప్ అటాచ్ చేస్తే ఫ్రంట్ అవుతుంది కదా. నాకు ఈ బరువు అయితే బ్లాక్ పీసులు బాగా బరువు ఉంటాయి అబ్బా. ఈ వేరే కలర్లో అయితే నా ఇంకా నయం అల్కగా ఉంటాయి కానీ బ్లాక్ ఎక్కువ వస్తాయి అన్నమాట. రోజు రోజు అంటే ఇంకా వాళ్ళు ఇచ్చే ఆర్డర్ని బట్టి అన్న తెస్తాడు. ఇంకా కలర్ కలర్స్ అయితే తక్కువ, ఎప్పుడో ఒకసారి వస్తాయి అవి, ఎక్కువ అయితే బ్లాకే ఉంటాయి. ఇంక ఈ బండిల్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈ బండిల్ కంప్లీట్ అయిపోగానే ఇంకా నేనైతే నెత్తి నొస్తుందా నెత్తికి నూనె పెట్టుకొని, ఎందుకంటే పొద్దున్న సోమవారం కాబట్టి తలస్నానం ఎట్లా చేస్తాం కాబట్టి నాకైతే తలస్నానం చేసినాక నూనె పెట్టకపోతే ఇంకా తలనొప్పి వస్తుంది. తలనొప్పి అంటే అది రోజు ఉండే ఉంటుంది, కానీ ఇంకా నూనె పెడితే కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది కాబట్టి ఇంకా నూనె పెట్టుకొని జడేసుకొని ఇంకా కొంచెం చాయ్ తాగితే ఆ తలనొప్పి అయితే తగ్గుతుందని నేను చాయ్ పెట్టుకొని బండిలు కట్టేలోపు చాయ్ మసిలింది, తాగి లాస్ట్ మళ్ళీ ఎక్కిన ఇంకో బండిల్కి. ఆ బండిలు అయిపోయేసరికి నాకైతే సెవెన్ అవుతుంది, సెవెన్ అయ్యింది, అవుతుంది కాదు. ఇంకా ఈ మధ్యలో నాకు బట్టలు పిండే టెన్షన్ ఉందన్నమాట. బట్టలు నానబెట్టి పెట్టిన, ఆ బట్టలు పిండాలంటే ఈ బండిల్లో రెండు బండిలు కంప్లీట్ చేసి పిండదా పిండుదామని నేను అనుకున్నా. కనీసం ఐదు గంటల వరకు అయ్యో ఇప్పుడు ఇది పద్నాలుగు పీసులు ఐదు గంటల వరకు అయిపోతుందేమో పిండుకోవచ్చులే అనుకున్నా. నాకేమైందంటే ఏడయింది. నేను అనుకున్న దానికంటే రెండు గంటలు ఎక్స్ట్రా అయిపోయింది. ఇంక ఇప్పుడు బండిలు మిషన్ మీద వేసుకొని మళ్ళీ చాయ్ పెట్టుకొని తాగి మళ్ళీ ఇప్పుడు రెడీ అయ్యి ఇప్పుడు కొంచెం రిలీఫ్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేసిన. ఈ కచ్చ కట్ చేసుడు ఉంటుంది, ఈ కచ్చ కట్ చేయడమే ఇది ఒక పది నిమిషాలు పోతుంది. ఈ కచ్చ అంటే ఇది ఓర్లాకు ఫస్ట్ లేరు బండిలు బండిలు అన్నీ లేరు వరుస్తారు. లేరు పరిచి కట్ చేసి ఇంకా మనకు ఓర్లాక్ చేసి అయితే ఇస్తారు. మొత్తం వాళ్ళే కట్ చేసి ఇస్తారు. కట్ చేసి బండిలు ఇన్ని ఇన్ని పీసులని కట్టిస్తారు. కాలు మనం కుట్టించుడే, కటింగ్ గిటింగ్ ఏముండదు. ఇంక ఈ బ్లౌజులు కుట్టే కంటే ఇదే బెటర్ అనిపించి నేను దీనికే ఫిక్స్ అయిపోయినా. ఇంకా నాకు ఇది పని అలవాటైన పని అనమాట ఇది. ఇంకా దీంతో టెన్షన్ ఏముండదు, కుట్టడం ఇవ్వడమే. ఇంకా కొత్త కొత్త వాళ్ళకైతే ఇది గింతే కదా అనిపిస్తుంది, కానీ అది నే దాంట్లో సెట్ అయిపోవడానికి టైం పడుతుంది. ఇంకా నాకైతే అలవాటైన పని. నేను జాకెట్లు అయితే గిరాకీ అస్సలు తీసుకోను, ఎందుకంటే నాకు నచ్చదు ఆ పని. ఎందుకంటే చేతికి చేతి పని ఎక్కువ ఉంటుంది, సతాయిస్తారు మళ్ళీ ఇట్లా వచ్చింది అట్లా వచ్చిందని. నా వరకు నేనైతే కుట్టుకుంటా, కానీ నేనైతే గిరాకీ అయితే తీసుకుంటలేను ఈ మధ్యలో. నాకు ఈ బ్లౌజులు అప్పట్లో కుట్టేది కానీ ఇప్పుడైతే కుడతలేను. నాకు ఈ పీసులు మిషన్ పీసులే సరిపోతున్నాయి, ఈ కంపెనీ పీసులు పీస్ వర్క్. అప్పట్లో అయితే నేను ఇదే పని కంపెనీ పోయి చేసేది. ఆ పని రోజుకి అరవై డెబ్బై పీసులు కుట్టేది. గంటకు పది పీసులు లాగా ఎనిమిది గంటలకు డెబ్బై పీసులు అయితే ఈజీ కుట్టేది. ఇప్పుడు ఇంట్లోనే కుడుతున్నాం కాబట్టి తక్కువ, ముప్పై పీసులు కుడితే మా ఎక్కువ అయిపోతాయి ఇవి. ఇంకా ఒక బండిల్ కుట్టిన కదా పదహారు పీసులు, ఈ పద్నాలుగు పీసులు కంప్లీట్ చేసి లేవాలి. లేచినాక బట్టలు పిండుకోవాలనుకున్నా నేను. అయితే నాకేముంది, ఇవాళ మార్కెట్ ఉంది, మండే మార్కెట్ మా ఇంటి పక్కకే ఉంటుంది. కానీ ఎట్లయినా మార్కెట్ పోవాలన్న టెన్షన్ అయితే ఉంటుంది.
ఇంకా మార్కెట్ పోవాలి పోవాలన్న టెన్షన్తో బండిలు తొందర కట్ చే కంప్లీట్ చేసుకుందాం అనుకొని స్టార్ట్ చేసినా లేదా మళ్ళీ నా బిడ్డ లేచింది. ఇక ఆమెను తీసుకొని పోయి జరసేపు బయట ఆడిపించి జర ఆమెను అక్కడిక్కడ నడిపించుకొని మళ్ళీ తీసుకొని వచ్చిన లోపలికి. ఇవైతే పైపింగ్ పీసులు, పైపింగ్ పీసులు, ఫ్లై పీసులు, పాకెటింగ్ పీసులు ఇవన్నీ ఉంటాయి. సపరేట్ సపరేట్ చేసుకోవాలి. వీటికే మస్తు టైం వేస్ట్ అయిపోతుంది. ఇవి కచ్చ కటింగ్ ఇవన్నీ సెట్ చేసుకునే టైంలో నేను పా పాకెటింగ్ చేసేసుకోవచ్చు, అంత టైం దీనికే పోతుంది. కాకపోతే తప్పదు, ఇంట్లో ఉండి ఏం చేస్తాం అన్నట్టు తీసుకొని కుట్టాల్సిందే. పైపింగ్ పీసులు కట్ చేసి పెట్టిన, అంటే పైపింగ్ పీసులు కొంచెం ఎక్కువనే పెద్ద రిస్క్ అనిపిస్తుంది కుట్టేటప్పుడు. ఇదైతే కచ్చా పీసులు, ఫ్లై పీసులు, స్ట్రేట్ ఫ్లై, రౌండ్ ఫ్లై ఉంటాయి రెండు జిప్పులకైతే. ఇవైతే కచ్చా కట్ చేసుకొని సెట్ చేసుకునే వరకే టైం పట్టింది. ఇంకా ఇవంతా బండిలు కుట్టేసరికి నాకు ఎంత అయిందంటే నాకు మళ్ళీ సిక్స్ థర్టీ అయింది. సిక్స్ థర్టీ నుంచి ఇంకా మళ్ళీ లేచి కొంచెం అటు ఇటు నా బిడ్డతో ఇది చేసుకొని బట్టలు పిండేసరికి నాకు ఏడు అయిపోయింది. మళ్ళీ ఏడు గంటలకి మళ్ళీ మా ఆయన వచ్చిండు. అప్పుడు ఆమెని ఆయన దగ్గర వదిలిపెట్టి నేనైతే మార్కెట్కి వెళ్ళిన. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకొని అవి సర్దుకోవడం ఒక టైము. అలా రోజంతా ఇంకా మెసలేదనమాట. మండే రోజు మండే రోజు అంటే పీసులు లేకపోతే ఏం టెన్షన్ ఉండదు, కూరగాయలు తెచ్చుకొని సర్దుకోవడమే. కానీ ఇక నాకు కుట్టే పీసులు ఉంటే మాత్రం టెన్షన్ అయిపోతుంది. ఈ బండిలు కుట్టాలని ఎంత స్పీడ్ చేసినా కానీ కనీసం నేను నాలుగు గంటలకు చేసిన పని నాలుగు ఐదు ఆరు గంటల వరకు అయిపోవాలి. ఎంత నా బిడ్డ సతాయించినా కానీ ఒక అర్ధగంట ఎక్కువైంది కుట్టడము. ఇది కచ్చ కటింగ్ చూపించిన అంతే, కుట్టేదైతే చూపించలేదు. ఇంకా కుట్టేది చూపిస్తే మొత్తం వీడియో పెద్దగా అయిపోతుంది. అంతే కొంచెం కొంచెమే తీస్తున్నా. ఏంటంటే ఈ కచ్చ మాత్రం చూపించిన. ఈ బండిలు ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది చూడండి. పీసులన్నీ ఆడేసిన. ఇక ఇప్పుడు లాస్ట్ పీసు ఆడేసిన, దాంట్లోనే మళ్ళీ కట్టాలి. ఆ పీసులన్నీ వేసి అందులో కట్టి పక్కకు పడేసిన అంటే ఈ రోజుతో టెన్షన్ అయిపోయినట్టే ఇక నాకు నిమ్మలమైనట్టే. ఇంకా అన్న వచ్చినా కానీ అంటే ఇంకా నయ్యమైన రాలేదు. అర్జెంట్ ఉంటే గంట గంటకే వస్తాడు, ఫోన్ చేస్తూనే ఉంటాడు. నాకు టెన్షన్, ఆయన వచ్చితే ఏమి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అనుకున్నా కానీ ఆయన రాలేడు. ఒక బండిల్ అయినా చాలా అనుకున్నా ఫస్ట్ బండిల్కు. ఆ బండిల్ అయిపోయినా కానీ ఈ బండిల్ కుట్టేసుకుంటే మనకు నిమ్మలం అవుతుంది, మిషన్ ఆఫ్ చేసుకొని ఇంట్లో పని చేసుకోవచ్చు అనుకున్నా.
అయితే ఇక ఆయన రాలేడు. ఆ బండిలో ఆడనే ఉంది. ఈ బండిలు గిట్ట రెడీ అయింది. మళ్ళీ తెల్లారి వచ్చి తీసుకుపోయిండు ఆయన. ఇంకా ఆ రోజైతే రాలేడు. ఈ బండిలు అయిపోయినాక ఇక నేను బట్టలు పిండిన, పిండి ఆరే ఆరేయలేదు ఇంకా ఆడబెట్టిన, అవి ఆరేయాలి. ఇక నా బిడ్డ పెద్ద మనిషి చూడండి, మెడలో చూడండి ఎట్లా వేసుకుంటుంది, టేపులు వేసుకుంటుంది, అన్నీ వేసుకుంటుంది ఆమె. ఆమెనైతే ఎక్కువ చూపియ్య, ఎప్పుడో లాస్ట్లో చూపిస్తా. రోజంతా ఏదో ఒక టైంలో ఒక్కొక్కసారి చూపిస్తా ఆమెను. ఎక్కువ ఎక్కువ సేపు చూపియొద్దంట చిన్నపిల్లల్ని. ఇంకా ఇవన్నీ కూరగాయలు నేను ఎక్కువ ఏం తేలేదు కూరగాయలు అయితే. ఉల్లిగడ్డ, వంకాయ, తోటకూర, కలమాకు, కొత్తిమీర, మిల్ మేకరు. నేను నాకు గాజులు, నా బిడ్డకు గాజులు. నా బిడ్డ ఏం తింటలేదని ఆ చక్రాలు తెచ్చిన, అవైనా తినలేదు ఆమె. ఇంకా ఇవన్నీ తోటకూర ఇగో అన్ని కవర్లలోనే ఉంచిన తోటకూర. అది కట్ చేయనీకి ఇక టైం సరిపోదని లేట్ అవుతుంది పడుకోనీకి అనేసి ఇక నా బిడ్డ కాటికే గాజులు ఇవి చెప్పలేదు. ఇంకా చాక్ పీసులు మళ్ళా ఇవన్నీ తెచ్చుకునేసరికి నాకు బ్యాగ్కి ఎంత పడ్డదంటే ఆమె రెండు వందలు చెప్పింది, నూట యాభైకి ఇవ్వమంటే ఇవ్వలేదు. ఇక నా బిడ్డతో ఎక్కడికైనా పోతే పాల డబ్బా ఊరికే కవర్లో పెట్టుకుంటే ఆడ ఈడ పోతుంది, అది బ్యాగులో వేసుకుంటే సరిపోతుంది కదా అనేసి బ్యాగులో నూట యాభై రూపాయలకి ఇవ్వమంటే ఇవ్వలేదు ఆమె. ఇక వాళ్ళకి గిట్ట ఏమి మిగులుతుందో మిగలదో అనేసి నూట ఎనభైకి అయితే ఇవ్వమన్నా ఇచ్చింది. నూట యాభైకి అయితే ఇయ్యను రాను అన్నది, రాదు అన్నది కదా అనేసి నేను ఇంకా సరేలే ఇయ్యి అని చెప్తే నూట ఎనభైకి ఇచ్చింది. నాకు ఆ బ్యాగు ఈ కూరగాయలకు ఆ బ్యాగు అన్నీ కలిసి నాకు నాలుగు వందలు అయిపోయినాయి ఆ రోజు. ఇంక మార్కెట్ పోతే అప్పట్లో బొచ్చెడు కూరగాయలు వచ్చాయి, ఇప్పుడైతే ఏం వస్తలేవు. ఏం చేస్తాం, కాలం మారింది. అప్పట్లో యాభై రూపాయలకైతే నాకు బ్యాగ్ నిండా కూరగాయలు వచ్చేటివి ఒక ఇరవై ఏళ్ళకు ముందు. ఇప్పుడు రెండు వందలు తీసుకుపోయినా ఏం రాదు నాకైతే. మార్కెట్కు ఇప్పట్లో ఎంత అయినా కానీ రెండు వందలల్లా చేసుకొస్తా. నాకు బ్యాగ్కే ఎక్స్ట్రా పడ్డాయి కదా డబ్బులు. ప్రతిసారి అయితే ఏం తేనులే, అట్లా ఖాళీ కూరగాయలే తీసుకొస్తా. ఈసారి మార్కెట్లో కనిపించింది కాబట్టి తీసుకొచ్చిన. ఎప్పటి నుంచో అనుకుంటున్నా, మా ఆయనకి చెప్తా ఉన్నా. ఇక ఆయన ట్రాఫిక్లో బండి ఆపలేక ఈడ చూస్తాడు ఆడ చూస్తాడు, ఈడ ఉంది ఆడ ఉంది అంటాడు కానీ తీసుకునే రాడు. ఇక ఆయన తీసుకొస్తలేడని నాకు ఇక మార్కెట్లో కనిపించింది కూరగాయలు దేనికి పోయినప్పుడు మళ్ళీ వచ్చి కూరగాయలు ఇంట్లో పెట్టి మళ్ళీ పోయి తీసుకొని వచ్చిన. ఇక నేను అట్లా బ్యాగ్ అయితే తీసుకున్నా మండే మార్కెట్లో ఈసారి. ఇంకా ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మేము తినేదైతే వీడియో తీయలేదు, వీడియో అదైతే లెంత్ లెంత్ అవుతుందని ఇక కాదు, కానీ నాకు టైం సెట్ కాలేదు.
అదేముంది, ఒక నిమిషం సెక ఒక థర్టీ సెకండ్స్ అనేది తీయొచ్చు తినేటప్పుడు. నాకు టైం సరిపోలే. ఏమైందంటే నా బిడ్డ ఇప్పుడు మొత్తం ఆగమాగం చేస్తుంది అనమాట. తినేటప్పుడు అన్ని తీసి ఎత్తేస్తుంటుంది, ఇటు తీసి అటు పడేస్తుంటుంది. అప్పుడు కుర్చీ మీద కూర్చోబెడితే అట్లనే కూర్చునేది ఒక దగ్గర. ఇప్పుడు ఎంత పెద్ద కుర్చీ అయినా ఎక్కుతుంది, దిగుతుంది. అట్లా తినేటప్పుడు ఇంకా ఆగమాగం చేస్తుంది. ఈ కొత్తిమీర అంతా కట్ చేసి పక్కకు పడేయాలి, లేకపోతే ఫ్రిడ్జ్ అంతా ఆగం చేస్తుంది అనమాట. ఈ ఏర్ల వరకు కట్ చేసేస్తాను నేనైతే. ఏర్ల వరకు కట్ చేసి ఇంక కొంచెం గాలికి పెట్టి కవర్లో పెట్టి పెట్టినామంటే మంచిగా వారం రోజులైనా వస్తుంది. ఈ ఏర్లన్నీ కట్ చేస్తున్నాయి. ఈ ఎర్రమట్టి పెట్టినామంటే ఫ్రిడ్జ్ ఘోరంగా అంటే ఘోరంగా అవుతుంది. ఇక ఈ మొత్తం చిన్న చిన్న గిట్ట కట్ చేసేది అప్పట్లో, కానీ ఇప్పుడు కట్ చేస్తలేను.